IPL 2025 సీజన్ను గాయాలు వెంటాడుతూనే ఉన్నాయి. సీజన్కు ముందే పలువురు ప్లేయర్లు గాయాలతో దూరమవగా 3 వారాలైనా పూర్తి కాకముందే గాయాలతో ఇంజరీ ప్లేయర్స్ సంఖ్య పెరుగుతూనే ఉంది. చెన్నై సూపర్ కింగ్స్ కెప్టెన్ రుతురాజ్ గైక్వాడ్తో పాటు గ్లెన్ ఫిలిప్స్ గాయంతో ఐపీఎల్ 2025 సీజన్ మొత్తానికి దూరమయ్యారు. తాజాగా సన్ రైజర్స్ హైదరాబాద్ స్పిన్నర్ ఆడమ్ జంపా కూడా గాయంతో 2025 సీజన్ నుంచి తప్పుకున్నాడు. ఆడమ్ జంపా ప్లేస్ లో సన్ రైజర్స్ హైదరాబాద్ స్మరణ్ రవిచంద్రన్ అనే 21 ఏళ్ల కొత్త కుర్రాన్ని టీంలోకి తీసుకొచ్చింది. కర్ణాటకకి చెందిన Smaran Ravichandran top order batter. దేశవాళీ టోర్నీలో టాప్ ఆర్డర్తో పాటు మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేయగల స్మరణ్ రవిచంద్రన్ మహారాజా ట్రోఫీలో గుల్బర్గా మిస్టిక్స్ టీం తరపున ఆడి 145.19 స్ట్రైక్ రేట్తో 43.14 సగటుతో 302 పరుగులు చేశాడు. 7 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు, 10 లిస్ట్ ఏ మ్యాచ్లు ఆడిన స్మరణ్ రవిచంద్రన్ 6 టీ20 మ్యాచ్లు ఆడాడు. ఓవరాల్ గా 1100 పరుగులు చేసిన Smaran Ravichandran left hand batter. అతన్ని 30 లక్షల రూపాయల బేస్ ప్రైస్ కి టీంలోకి తీసుకున్నట్లుగా సన్ రైజర్స్ ప్రకటించింది. స్మరణ్ రవిచంద్రన్ 2025 సీజన్ ఆరంభానికి ముందు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు క్యాంపులో గడిపాడు. సీకే నాయుడు ట్రోఫీలో 829 పరుగులు చేసి గుర్తింపు తెచ్చుకున్న స్మరణ్ రవిచంద్రన్ పంజాబ్, హర్యానాలతో వరుస మ్యాచ్ల్లో బ్యాక్ టు బ్యాక్ సెంచరీలు చేశాడు. పంజాబ్తో బెంగళూరులో జరిగిన మ్యాచ్లో 277 బంతుల్లో 25 ఫోర్లు 3 సిక్సర్లతో 203 పరుగులు చేశాడు. అయితే స్పిన్నర్ ప్లేస్ లో హిట్టర్ని తీసుకోవడం వల్ల టీంకి ఒరిగేదేంటని సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు. సన్ రైజర్స్ హైదరాబాద్ కి మంచి పటిష్టమైన బ్యాటింగ్ ఆర్డర్ ఉంది. ఓపెనర్లు అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్లతో పాటు హెన్రిచ్ క్లాసన్, నితీష్ కుమార్ రెడ్డి, ఇషాన్ కిషన్, అనికేత్ వర్మ లాంటి హిట్టర్లు టీంలో ఉన్నారు. అభినవ్ మనోహర్ ప్లేస్ లో ఆడించడానికి మాత్రమే స్మరణ్ రవిచంద్రన్ ని తీసుకున్నట్లుగా ఉందంటూ ఫ్యాన్స్ సెటైర్లు వేస్తున్నారు. మొదటి మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ పై ఘన విజయం అందుకున్న సన్ రైజర్స్ హైదరాబాద్ ఆ తర్వాత వరుసగా 4 మ్యాచ్ల్లో ఓడింది. పంజాబ్ కింగ్స్ తో జరిగిన మ్యాచ్లో 245 పరుగుల లక్ష్యాన్ని ఛేదించి కంబ్యాక్ ఇచ్చింది. సన్ రైజర్స్ హైదరాబాద్ తన తర్వాతి మ్యాచ్ ఏప్రిల్ 15న ముంబై ఇండియన్స్ తో తలపడనుంది.